గల్ఫ్ అన్నలందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా యొక్క చిన్న వినోదం ఏంటంటే, గల్ఫ్ అన్నలారా, ఇక మౌనం వద్దు. ఎండలో కాలిపోయాం, రాత్రుల్లో నిద్ర రాత్రిలో నిద్ర కోల్పోయాం, మన పిల్లల పెంపకం దూరం పెట్టాం, ఆరోగ్యం తాకట్టు పెట్టాం, దేశానికి వేల కోట్ల విదేశీ మారక ద్రవ్యం పంపినాం. మన కోసం ఏ నాయకులు ఆలోచించి ముంగటికి రావట్లేదు. ఇక చాలు, మన హక్కుల కోసం మనమే ముందుకు కదిలే కదిలితే బాగుంటుందని. అలాగే ముందు తరం కూడా మనం ఏదో ఒక భవిష్యత్తు చూపించాలంటే ఈ తరంతోని గల్ఫ్ కంట్రీలకు ఏదైనా బాగు జరిగితే ఇంకా వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుందని నా యొక్క మనవి. అందుకోసమే మీ ఆలోచన ప్రకారం నడుద్దాం. మీకేమైనా ఆలోచన ఉంటే మీరు కూడా ప్రయత్నం చేసి ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని నా యొక్క మనవి. ప్లీజ్ దయచేసి అందరు ఆలోచించండి. ఎందుకంటే ఈ ఒక ఒక మెట్టు మనం వేసామనుకో, ఇప్పుడు ఇంకా వేరే వాళ్ళు కూడా ప్రయత్నించి ఇంకా వేరే ఆలోచనలు ఉంటాయి.